మన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు ఒక చక్కటి కార్యక్రమం, గెలిచిన అభ్యర్థులందరూ కూడా సత్కారం చేయాలనే ఆలోచనతోటి ప్రెసిడెంట్ గారు మన అందరినీ కూడా ఇక్కడ ఆహ్వానించారు. సో గౌరవ మంత్రివర్యులకు, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులకు, శాసనసభ సభ్యులకు, శాసన మండలి సభ్యులకు, ఇక్కడ విచ్చేసిన జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, వివిధ విభాగాల అధ్యక్షులు, వీర మహిళ రీజనల్ కోఆర్డినేటర్స్, గెలిచిన కార్పొరేటర్లు, మన జనసేన పార్టీ కార్యవర్గ సభ్యులు అందరూ కూడా మన ప్రెసిడెంట్ గారి తరఫున, పార్టీ తరఫున మిమ్మల్ని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. సుదీర్ఘమైన ప్రయాణం రెండు వేల పద్నాలుగు నుంచి రాష్ట్రంలో ఆ రోజు నెలకొన్న పరిస్థితిని ఆధారం చేసుకుని పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాన్ని చాలామంది ఆ రోజు ఆశ్చర్యపోయారు. ఆ ప్రస్థానంలో భాగంగా ఎంత కష్టమైనా, ఎన్నో అవమానాలకు గురైనా ఆయనకి తోడుగా జెండా పట్టుకొని నిలబడిన జన సైనికుడికి, వీర మహిళకి ముందుగా మనందరం కూడా అంకిత భావంతో మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందించాలి. అనేక సందర్భాల్లో రాష్ట్ర వ్యాప్తంగా సమస్యలపైన నిజాయితీగా పోరాటం చేద్దాం, ప్రశ్నించే మనస్తత్వం ప్రతి ఒక్కరిలో తీసుకురావాలి అని ఆయన పడిన తపన చాలా రోజులు పట్టింది మన సమాజానికి అర్థం చేసుకోవడానికి. ఒక ఫిలాసఫీ, ఒక ఐడియాలజీ, ఒక నమ్మకం, అంతిమంగా బెనిఫిషరీ ఎవరు అన్నప్పుడు అది మన రాష్ట్ర ప్రజలకి మంచి జరగాలి, తెలుగు ప్రజలకి మంచి జరగాలని ఏకైక ఆలోచనతోటి పవన్ కళ్యాణ్ గారు ఇన్ని రోజులు కష్టపడి మనందరికీ అటువంటి నాయకత్వం ఇప్పించి తీసుకొచ్చారు. ఒకసారి మీరు తిరిగి చూస్తే ఈ రోజున మనం ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులుగా మనందరం ఇక్కడ కూర్చోగలిగాం. మీరందరూ కూడా ఎంతో సహకరించారు. దీని వెనక ఎక్కువ శాతం కష్టపడి పార్టీ విజయం సాధించాలని నమ్మి మనతో పాటు ప్రయాణం చేసిన క్షేత్రస్థాయిలో మన జనసేన పార్టీ క్రియాశీలకంగా పాల్గొన్న మన సభ్యులు, మన వీర మహిళలు, మన జనసేన పార్టీ జన సైనికులు ఎంతో కృషి చేశారు. కేసులు పెట్టినా భయపడలేదు, పోలీసులు ఓవర్ యాక్షన్ చేసినా ఎక్కడ తగ్గలేదు. పార్టీ కోసం పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఏ కార్యక్రమం చేసినా కూడా పూర్తి స్థాయిలో ఒక నమ్మకంతో వచ్చి నిలబడ్డారు. ఏ విధంగా మనం కార్యక్రమాలు చేసామో మీ అందరికీ తెలుసు. రాష్ట్ర వ్యాప్తంగా దుర్మార్గమైన ప్రభుత్వం కావాలని ఆయన ఎక్కడ ప్రయాణం చేస్తున్నా కూడా అడ్డంకులు సృష్టించి ఒక బాధ్యత లేకుండా ప్రతిపక్ష పార్టీలో నాయకులు తిరుగుతున్నప్పుడు ప్రభుత్వాన్ని ప్రశ్నించకూడదనే మనస్తత్వంతో తోటి ఎంత ఇబ్బంది పెట్టారో మీ అందరికీ తెలుసు. చివరికి సోషల్ మీడియాలో చిన్న చిన్న పోస్టులు పెట్టినా కూడా ఎంతోమంది మన జన సైనికులను ఇబ్బంది పెట్టారు. విశాఖపట్నంలో జరిగిన సంఘటన మీ అందరికీ గుర్తుండాలి. ఏ విధంగా ఆ రోజున మన పార్టీ అధ్యక్షులు జనవాణి అనే కార్యక్రమం కోసం ఆయన వచ్చినప్పుడు కేవలం ఆ కార్యక్రమం జరగకూడదని, ప్రజల దగ్గర నుంచి ఆయన అర్జీలు స్వీకరించకూడదని, వీళ్ళు చేసిన భూదందాన్ని ఎక్స్పోజ్ చేస్తారనే భావనతోటి కావాలని యంత్రాంగం మొత్తం దించి ఆ రోజు కార్యక్రమం జరగకుండా మూడు రోజులు ఆ రోజు హోటల్లో నిర్బంధించారు. వీటినన్నింటినీ మనం ఎందుకు గుర్తుపెట్టుకోవాలంటే, ఈరోజు మనకి ఆయన సత్కారం చేస్తున్నారన్నంత మాత్రాన అది ఒక బాధ్యతతోటి చేస్తున్న సత్కారం. మనందరినీ గుర్తు చేస్తున్నారు ఆయన ఏ విధంగా మన జన సైనికులు కష్టపడ్డారు, ఏ విధంగా మన వీర మహిళలు కష్టపడ్డారు, దేనికోసం ఇంత ప్రయాణం మనం చేశాం, ఆ ప్రయాణాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఎన్నుకోబడ్డ మన ప్రజా ప్రజాప్రతినిధులందరికీ కూడా ఉంటుంది. ఈరోజు ఒక శాసనసభ్యుడిగా, ఒక పార్లమెంట్ సభ్యుడిగా చాలా గర్వంగా మనకి ఈరోజు మండల మండలిలో కూడా మనకు ఒక సభ్యుడు ఈ రోజున హరిప్రసాద్ గారు ఎన్నుకోవడం మనందరం కూడా చాలా గొప్పగా మనం భావించాలి. ఎందుకంటే ఇదే కేంద్ర కార్యాలయంలో మనం మన కార్యక్రమాలు ప్రారంభించినప్పుడు ఏ విధంగా మనం అంచెలంచెలుగా ఎదుగుతూ వివిధ విభాగాలను ఏర్పాటు చేసుకుని వివిధ జిల్లాల్లోనూ నియోజకవర్గాల్లోనూ ఒక స్ట్రక్చర్ ఏర్పాటు చేసుకోవడం కోసం మనందరం కూడా ఆయన దగ్గర డైరెక్షన్స్ తీసుకుని కష్టపడి ముందుకెళ్ళి తీసుకెళ్ళాము, మీ అందరికీ తెలుసు. కానీ ఆ బాధ్యత ఏంటి ఈ రోజున అంటే రెండు విధాలుగా ఉంటుంది. రాష్ట్ర ప్రజలకి మనకు ఒక ప్రధానమైన బాధ్యత. ఈరోజు మన కూటమి ప్రభుత్వంలో ఉన్నాం, ఎంతో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎవరు కూడా అనవసరంగా టెంప్టేషన్స్కి లోన్ లోను కాకుండా చాలా చిత్తశుద్ధితోటి ఎంత కష్టపడి కూటమి విజయం కోసం.